హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం నేను ఆవకాయ పెట్టాను, నిజంగా చాలా బాగా వచ్చింది. నాకు ఇలా కొలతల్లో చేయాలని కూడా తెలీదు, ప్రాసెస్ తెలుసు, సో చేసేద్దాం అని చెప్పి ముందుగా అయితే కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు ఎండకి ఎండలో పెట్టుకున్నాను. వేయించుకోకూడదంట, పచ్చివే వేయాలంట. ఎండబెట్టి మిక్సీకి వేసుకున్నాను. ఇంకా సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్లో ఉప్పు, కారం, మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు పొడి, కొద్దిగా నూనె, తెల్లగడ్డలు, పాయలు కొన్ని వేసుకొని కలుపుకుంటూ నూనె సరి చూసుకుంటూ ఉప్పు కారం కూడా నాకు తగినంత అన్నట్టు చూసుకుంటూ వేసాను. మామూలుగా కొంతమంది ఇన్ని కప్పులకి మామిడికాయలు అంటే ఇన్ని కప్పులు ఉప్పు కారం అని చెప్తారు, నాకు అది పెద్దగా తెలీదు. సో నాకు రుచికి సరిపడా ఎంత ఉంది అంటూ చూసుకుంటూ చేశాను. చేసిన రోజు పెద్దగా అనిపించలేదు, బట్ బాగుంది. ఇంకా పక్క రోజు కొనింది, నిజంగా చాలా బాగుంది. ఊరగాయ చేసిన పచ్చడి చేసిన గిన్నెలోనే కలిపి వాళ్ళకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలా ఓ ముద్ద కలిపి పెట్టా, మా పెద్దోడైతే భలే ఉందని చెప్పాడు. చేసిన ఆవకాయ మరుసటి రోజు అయితే చాలా బాగా ఊరిపోయి నూనె అంతా పైకి తేలిపోయింది. రుచి మాత్రం సూపర్గా వచ్చింది. నేను చేసిన ఆవకాయ పర్ఫెక్ట్గా ఉందా? మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.